అందరికీ నమస్కారం. VenuMadhuri కాస్మిక్ ఛానల్కు స్వాగతం. మహాభారతం రెండవ భాగం. మహాభారత కథ చంద్రవంశీయులది. కౌరవ పాండవులు చంద్రవంశీయులు. అయితే ఈ కథలో చంద్రవంశీయుల ఆరంభం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగినది, దేవతల గురువు ఇంద్రుని పురోహితుడు అయిన బృహస్పతి వివాహేతర సంబంధాలలో మునిగి అతని భార్యని నిర్లక్ష్యం చేయగా అతని భార్య తార చంద్రునితో ప్రేమలో పడ్డది. బృహస్పతి తారని తిరిగి రమ్మని వేడుకోగా తార అయిష్టంగా తిరిగి వచ్చింది. తార చంద్రుని బిడ్డకు తల్లి కాబోతున్నదని తెలిసి బృహస్పతి ఉగ్రుడై శిశువుని నపుంసకుడువు కమ్మని శపించాడు. బుధగ్రహాన్ని సూచించే బుధుడు జన్మించాడు. తరువాత ఏం జరిగిందో చూద్దాం. శివపార్వతులు నివసించే అడవికి ఒకరోజు సుద్యుమ్న రాజు వేటకు వెళ్ళాడు. ఆ సమయంలో పార్వతి శివునితో, నాకు మీ అందున్న ప్రేమ ఎంత గాఢంగా ఉందంటే ఈ అడవిలో మగ ఏనుగులు, జూలుతో ఉన్న సింహాలు, అందమైన పించాలతో ఉన్న నెమళ్ళు ఉండడం మీకు అవమానకరమని నాకు అనిపిస్తున్నది. మీరు ఈ అడవిలో వేరే ఏ మగజీవి లేకుండా చేయాలని నా కోరిక అన్నది. శివుడు కూడా శృంగారంలో మునిగిపోయి ఈ అడవిలోనివన్నీ ఆడవైపోవాలి అని నిర్దేశించాడు. అడవిలోనివన్నీ వెంటనే ఆడ జంతువులుగా మారిపోయాయి. సింహం ఆడసింహంగా, మగ ఏనుగులన్నీ ఆడ ఏనుగులుగా, మగ నెమళ్ళన్నీ ఆడ నెమళ్ళుగా మారిపోయాయి. అడవిలో ఉన్న సుద్యుమ్న రాజు కూడా స్త్రీగా మారిపోయాడు. సుద్యుమ్న రాజు తనను తాను చూసుకున్నాడు. ధైర్యవంతుడైన ఆ రాజు వేట కోసం అడవికి వచ్చి ఒక్కసారిగా స్త్రీగా మారిపోయాడు. ఎవరు నన్నీ విధంగా మార్చారు? ఏ యక్షుడు భూతం నాకీ శాపం ఇచ్చింది అని శోకించాడు. బాధతో చుట్టూ వెదికాడు. శివపార్వతులు శృంగారంలో ఉండడం చూసి శివుని కాళ్లపై పడ్డాడు. ఇది అన్యాయం. నేనొక రాజుని, పురుషుడిని, నాకు కుటుంబం ఉంది. నేను కేవలం వేటకు మాత్రమే వచ్చాను. నన్ను మీరు ఈ విధంగా స్త్రీగా మార్చారు. నేను ఇలా తిరిగి ఎలా వెళ్ళను అని శోకించాడు. శివుడు, నేను ఒక్కసారి చేసినది తిరిగి తీసుకోలేను, కానీ కొంతవరకు సరిచేయగలను. చంద్రుడు క్షీణించేటప్పుడు నువ్వు స్త్రీగా, చంద్రుడు వృద్ధి చెందుతున్నప్పుడు పురుషుడుగా ఉండగలవు అన్నాడు.
సుద్యుమ్నుడు తిరిగి తన రాజమందిరానికి వెళ్లకుండా అడవిలోనే ఈలాగా పిలవబడుతూ పదిహేను రోజులు స్త్రీగా, మరో పదిహేను రోజులు పురుషుడిగా ఉండిపోయాడు. ఒకరోజు బుధుడు ఈలా కలిశారు. వీరిద్దరూ సరైన జోడి. ఇద్దరిలో సమాన పాళ్లలో ఆడ మగ స్వభావాలు ఉండడంతో వీరిద్దరూ కలిసి ఎంతోమంది పిల్లలకు జన్మనిచ్చారు. ఈలా అని పిలువబడే ఈ పిల్లలు మొట్టమొదటి చంద్రవంశీయులయ్యారు. ఈ దేశ సంప్రదాయంలో సూర్యవంశీయులు, చంద్రవంశీయులు అని సూర్యుని, చంద్రుని వారసులు రెండు వేరువేరు రాజవంశాలుగా పాలించారు. వీరిద్దరూ రెండు భిన్న తరహా మనుష్యులు. సూర్యవంశీయులు మంచి చెడు అని స్పష్టమైన నిర్ధారణ ఉన్నవారు, యోధులు. చంద్రవంశీయులకు ప్రతిదినం వారి స్వభావం మారుతూ ఉంటుంది. వారు చాలా భావావేశం కలవారు, కళాకారులు, నమ్మదగ్గవారు కాదు. సూర్యవంశీయులలో గొప్పవాడు మనువు, ఆ తరువాత ఇక్ష్వాకుడు. ఆ వంశంలోని వారే భగీరథుడు, దశరథుడు, రాముడు, హరిశ్చంద్రుడు. ఇక్కడ మనం చంద్రవంశీయుల గురించి మాట్లాడదాం, ఎందుకంటే కురువంశం వారు చంద్రవంశీయులు. వారి ఆవేశపూరిత ప్రవర్తనకు కారణం ఇప్పుడు మనకు తేటతెల్లమవుతోంది.